పూరి జగన్నాథ్ ఆలయంలో జరిగిన ఈ సంఘటన వింటే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. పూరిలో నైవేద్యం పెట్టాక అక్కడున్న పూజారులు వాళ్ళ చేతుల్లో నీళ్లు వేసుకొని స్వామివారి ముఖాన్ని ఆ నీటిలో చూస్తారు. ఆ ముఖం కనిపిస్తేనే నైవేద్యం స్వీకరించినట్టు. కానీ పద్దెనిమిది వందల తొంభైలో ఒకరోజు స్వామివారి ముఖం నీళ్లలో కనిపించదు. దాంతో భయపడిపోయిన పూజారులు అప్పటి రాజు దగ్గరికి వెళ్ళి చెప్తారు. అప్పుడు ఆ రాజు అక్కడికి వచ్చి వేరే రుచికరమైన వంటలు చేపిస్తాడు. కానీ ఎన్ని పెట్టినా స్వామివారి ముఖం మాత్రం నీళ్లలో కనిపించదు. దాంతో స్వామివారు తిననంత వరకు నేను కూడా తినను అని పట్టుదలతో కూర్చొని ఆ గుడిలోనే నిద్రపోతాడు. అప్పుడు అతని కలలో ఆ జగన్నాథుడు ప్రత్యక్షమై, రాజా, పక్క వీధిలో ఉన్న వేదమాత అనే ముసలావిడ ఎంతో ప్రేమతో నన్ను పిలిచింది కాబట్టి తన ఆహారం తినడానికి తన కుటీరానికి వెళ్ళాను. అంతేకాని మీరు పెట్టిన ఆహారం నాకు నచ్చక కాదు, నాకు వెంటనే నైవేద్యం పెట్టండి అని అడుగుతాడు. వెంటనే రాజు మేల్కొని పూజారుల చేత నైవేద్యం మళ్ళీ పెట్టిస్తాడు. అప్పుడు స్వామివారు ఆ నైవేద్యం స్వీకరించి ముఖం నీళ్ళల్లో కనిపిస్తుంది.